తెలుసా, ఈ నెల 14వ తారీఖు సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు తల. తల అంటే తెలుసు కదా? తప్పకుండా మీరు అందరూ ఫ్యామిలీ వెళ్ళి సినిమా చూడాలి. మన హీరో వీళ్ళ అబ్బాయి. అమ్మ, అందరికి నమస్కారం. నా పేరు అవినాష్, ముక్కు అవినాష్, అమ్మ రాజశేఖర్.
నా పేరు అమ్మ రాజశేఖర్.
మేము ఇక్కడ అన్న క్యాంటీన్లో లంచ్ చేద్దాం వచ్చినాం. దీంతో పాటు మా సినిమా రిలీజ్ అవుతుంది. సినిమా పేరు తల. అమ్మ రాజశేఖర్ వాళ్ళ అబ్బాయి యాక్ట్ చేశాడు మూవీ హీరోగా. నేను కమెడీ చేస్తా. ఈ నెల 14వ తారీఖు థియేటర్ రిలీజ్ అవుతుంది తల అనే సినిమా. తప్పకుండా అందరూ చూడాలండి, ఓకేనా? Thank you. Food ఎలా ఉంది? నేను తింటున్నా ఇప్పుడు, చాలా బాగుంది. Thank you. చాలా బాగుందండి.
అన్నగారు ఫోన్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళి వచ్చారు మీరు, ఎలా వచ్చారు?
అంటే మేము సినిమా ప్రమోషన్ చేస్తున్నాం వైజాగ్ నుండి. అమ్మ రాజశేఖర్ మాస్టర్ చెప్పారు, మనం అన్న క్యాంటీన్కి వెళ్దాం, మన ఫుడ్ కూడా ఎప్పటి నుంచి తిందాం అనుకుంటున్నాం, ఫుడ్ బాగుందని చెప్పి.
అన్నా బాబు సెల్.
నేను టీవీలో చూస్తూనే ఉంటా, ఇంత బాగుంటది, గరం గరం తింటారు బాగుంది. సరే ఇలా వచ్చి నాకు ఇలాంటి ఇష్టం, నా మూవీ అలా ఉంటుంది, అందుకే ఇక్కడ వచ్చాం, ఇక్కడ తింటున్నా, చాలా బాగుంది. ఎక్స్ట్రా గరం గరం సూపర్. ఇలాంటి అందరికీ ఇలాంటి మంచి ఫుడ్ ఇచ్చిన గవర్నమెంట్ thanks.
Food ఎంత బాగుంటుందో అని. సో అలా ప్రమోషన్స్ చేస్తుంటే చేస్తుంటే అలా ఇక్కడ వచ్చాం. అండ్ ఫుడ్ అయితే అసలు అదిరిపోయింది, వేడి వేడి అన్నం అసలు చాలా అదిరిపోయింది అసలు, వెరీ నైస్.
ఏమంటే ఇంత బాగుందంటే అందరూ వీళ్ళందరూ మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు వైజాగ్ అయినా ఎక్కడైనా ఆంధ్ర అయినా తినాలని ఆశ ఉంది. అది ఈరోజు సంతోషమైంది. మీరు ఎంత సంతోషంగా ఫుడ్ ఇస్తున్నారంటే అందరూ భలే అమ్మ ఇస్తున్నారు ఫుడ్, ఇంటి ఫుడ్ ఎలా.
అన్న ఇంత తక్కువలో ఇస్తున్నారు, గ్రేట్ అండి. ఇది లక్కియెస్ట్. మీ అన్ని దేంట్లో క్లారిటీ, రైస్ గరం గరం. నాకు తెలిసి హోటల్ కూడా ఇలా ఇంత టేస్ట్ ఉండదు. చాలా బాగుంది. అలా అన్న చూడండి, నవ్వుతూనే ఎలా ఉన్నా పర్లేదు, అదే కదా. తమ పిల్లలకి ఇచ్చినలా ఇస్తున్నారు ఫుడ్. Very good, సూపర్, fantastic. అబ్బా, నా డ్రీమ్ అయిపోయింది అన్నమాట. ఓకే. సో కథలో వెరీ ఇంపార్టెంట్ అన్న విషయం ఆ తల. ఆ మూవీ ఫినిష్ అయినప్పుడు అందరికీ తెలుసు తల ఎంత ఇంపార్టెంట్. లెగ్ చెయ్యి లేకుండా బతకొచ్చు, బట్ హెడ్ లేకుండా బతకడం కష్టం. సో ఈ హెడ్తో నేను బతుకోవాలి అని ఒక సింబాలిక్గా పెట్టాను. సో నా హెడ్ పెట్టి దీని మూవీ కష్టపడి చేశాను. ఈ మూవీ అందరూ చూసి హిట్ చేయాలి. 14th February with lovers day. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ ఏంటంటే అన్ని మూవీలో అన్ని కామెడీ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఈ మూవీలో కొత్త కాంటాక్ట్ ఉంటుంది, జనంగా బాగా ఎంజాయ్ చేస్తారు. దానికి టీనేజ్ యాక్షన్కి కారణం కరెక్ట్గా ఉంటుంది. చాలా బాగుంది చెప్తారు మీకు చూసి.
అసలు ఒక ఫస్ట్ మూవీకి, ఒక యాక్షన్ మూవీకి, ఒక ఫస్ట్ యాక్షన్ మూవీకి ఇట్లా ఒక రెస్పాన్స్ ఇస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. So I'm very grateful for all the teenagers and media. So ఇంత సపోర్ట్ ఇస్తున్నారు అందరికీ. So I'm very grateful for that and I'm very blessed to be in this position. So మా నాన్న ఈ ఛాన్స్ ఇచ్చినందుకు I'm very lucky.
Full boy
దీనిలో తల మాస్టర్తో వర్క్ చేయలేకపోయాను, మాస్టర్ వాళ్ళ అబ్బాయితో వర్క్ చేస్తున్నాను రాగిన్తోని. It's a very good actor. తలలో నాది ఒక డిఫరెంట్ రోల్ అండి. మీరు ఎలా ఉంటుందంటే, మీరు ఉపేంద్ర గారి సినిమాలో ఒక హెయిర్ స్టైల్ ఉంటుంది, ఉపేంద్ర గారిది, ఉపేంద్ర మూవీలో ఒక హెయిర్ స్టైల్. ఆ హెయిర్ స్టైల్తో ఒక డిఫరెంట్ లుక్ మాస్టర్ రెడీ చేసే దగ్గరుండి, అంటే ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్. నా క్యారెక్టర్ వచ్చేసి చాలా ఫన్నీగా, చాలా అద్భుతంగా డైలాగులతో నన్ను చాలా అద్భుతంగా చూపించారు. బేసిక్గా సినిమాలో హీరోలకి మంచి సాంగ్స్ ఉంటాయి, లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్.
మేము ఒక లవ్ చేసి డిస్టర్బ్ అవుతారు అది చెప్పు.
లవ్ చేసి నేను డిస్టర్బ్ అయిపోతాను, నేను ఎవరిని లవ్ చేశాను, ఎందుకు డిస్టర్బ్ అయ్యాను, నేను డిస్టర్బ్ అవడం కారణం ఎవరు అనేది మీరు వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. డిఫరెంట్ లవ్ స్టోరీ దీంట్లో. నా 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 లవ్ స్టోరీకి ఒక పేరుంది, లవ్ స్టోరీ అన్నమాట. ఇది ఉంది కదా, ఇది లోపలికి వెళ్తే మీకు అర్థమైపోద్ది, థియేటర్ లోపలికి వెళ్తే మీకు అర్థమైపోద్ది అనమాట. Thank you so much once again.